సల్లగా బీర్ తాగదామని వైన్ షాప్ పోయిండట గియన్న. పొద్దున్నుంచి ఎంత దూపగొన్నాడో ఏమో, మూత తీసిందే ఆలస్యం గుట్ట గుట్ట రెండు సిప్పులు తాగిండట. ఏందిరో ఏదో తేడా కొడుతుంది అని సీసం తీసుకుని కింద మీద చూసిండట. ఏముంటది, బీర్ సీసా అడుగున మొత్తం కచ్చర చెత్త చెదారం పాడైందట. ఇంకొక బీరన్న ఇస్తాడేమో అని పోయి అడిగితే, ఏ అప్పుడే సగం తాగినావు, ఇంకో బీర్ ఇయ్యను పో అన్నాడట. అన్నా నువ్వే చెప్పే ఏమైందో.
తిరుమల వైన్స్ కాడికి వచ్చినాం అన్న, బీర్ తాగుదామని బీర్ తాగుదామని వచ్చినాము.
ఉమ్.
కేప్ నైట్ బీర్ తీసుకున్నాం.
ఆ.
అది ఓపెన్ చేసి చూసారు. ఫస్ట్ ఓపెన్ చేయగానే స్మెల్ వస్తుంది లైట్ గా.
ఉమ్.
సరే మావని అడిగితే ఈ మధ్య మొత్తం అట్నే వస్తున్నాయి అన్న అంటే సరే అని రెండు చెప్పులు వేసిన.
ఉమ్.
వేసే వాడు కింద చూస్తే మొత్తం కచ్చర కచ్చర మొత్తం అంతా ఏదో పురుగులు గిరుగులు కచ్చర కచ్చర వచ్చింది మొత్తం.
ఆ.
ఆయన అడిగితే నన్ను ఓపెన్ చేయకుండా ఏమైనా చూడు అని అంటే ఇప్పుడు బీర్ తీసుకుని అయితే మొత్తం కింద మీద చూడంగా అయితే వేసుకున్నాం.
ఉమ్.
అరే అది చూ- చూసుకోవాలని ఆయనకి ఇస్తే ఆయన చెప్తే మాకేం సంబంధం లేదు, ఓపెన్ చేయకుండా అయితే చూస్తానని చెప్తున్నాం. వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. మొత్తం వచ్చినాం. కాకపోతే ఇప్పుడు హెల్త్ ఎఫెక్ట్ అయితే వాళ్ళు చూసుకుంటాం, వాళ్ళు చేస్తారు. ఇప్పుడు అందరూ వచ్చి రిలాక్స్ కోసం పొద్దున పని చేసుకుని సాయంత్రం బీర్ తాగుతాను. ఇవన్నీ అయితే ఏం తెలియదు కదా.
రోజు ట్యాక్స్ కట్టి ప్రభుత్వానికి ఆదాయం ఇచ్చేదే మేము, మాకే ఇట్ట చేస్తే ఎట్టా? పొద్దుగాల పొద్దుకి గింత రిలాక్స్ అయిదామని వస్తే గిట్లయింది అన్నట్టు. పోనీ అధికారుల కన్నా చెప్పుదామంటే వైన్ షాప్ టెండర్ల లక్కీ డ్రా ఉందని ఆఫీస్ కు తాళం పెట్టి పోయిరట. సరేలే ఏం చేస్తాం గాని జర మీరు కూడా బీర్ తాగేటప్పుడు చూసుకొని తాగుర్రి, చెత్త చెదారం తాగి పానం మీదకి తెచ్చుకోకుర్రి అంటున్నారు ఇది చూసిన జనాలు.